ఈ దీపావళి కార్తీక మాసంలో ఇలా ఇంట్లో ఉండే వస్తువులతోనే ప్రమిదలు చేసి దీపాలు పెట్టండి, చాలా మంచిదండి. ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ రంగురంగు ప్రమిదలు చేయడం కోసం ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని 3 సమాన భాగాలుగా చేసుకోవాలి. ఈ ప్రమిదలు కలర్ రావడం కోసం ఒక దాంట్లో పసుపు, ఇంకొక దాంట్లో కుంకుమ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకొకటి తెలుపు కలర్లో ప్రమిదలు చేస్తాం కాబట్టి అలా వదిలేయాలి. ఇప్పుడు పసుపు వేసిన పిండిని తీసుకుని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని చపాతీ పిండిలో కలుపుకోవాలి. ఈ విధంగానే పిండి ముద్దలన్నింటినీ కలుపుకున్న తరువాత వీటిని 15 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని చపాతీ కర్రతో ఇలా మందంగా చపాతీలా చేసుకున్న తరువాత ఒక వాటర్ బాటిల్ కప్పుతో ఇలా అన్నిటిని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకొని అంచులను ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు చేతి వేళ్ళతో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే మంచి ప్రమిద షేప్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదండి, ప్రమిద అనేది ఎంత చక్కగా అందంగా ఉందో. ఇలాగే మిగతా అన్నిటినీ చేసుకోవాలి. ఇలా తక్కువ పిండితో ఎక్కువ ప్రమిదలను చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ ప్రమిదలు చూడడానికి కూడా అందంగా చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఈ దీపావళి కార్తీక మాసాల్లో ఇలా సింపుల్గా ప్రమిదలు చేసుకోవచ్చండి.